అందరికీ నమస్కారం. ముందుగా జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, అందరికీ, తెలుగువారు, ప్రపంచంలో ఉన్న తెలుగువారు అందరికీ, అలాగే మీడియా మిత్రులకు అందరికి కూడా రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా వెలుగునిచ్చేటటువంటి ఏకైక పూజలు అందుకుంటున్న సూర్యనారాయణ స్వామివారి దేవాలయం అరసవిల్లిలో ఉన్నటువంటి దేవాలయాన్ని రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేసినందుకు ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన జిల్లాలో ఇంత ప్రాముఖ్యం కలిగినటువంటి దేవాలయం ఉండడం మన అందరి అదృష్టం. ఈరోజు దాన్ని రాష్ట్ర పండుగగా మనం 3 రోజులు ఉత్సవాలు జరుపుకోవడం చాలా ఆనందం. ఇక్కడ అన్ని ఏర్పాట్లు, ఎంతమంది వచ్చిన భక్తులు, 30 ఎకరాల్లో మేము పార్కింగ్ ఏర్పాటు చేశాం. 2 లైన్లు డైరెక్ట్గా ఫ్రీ లైన్లు ఏర్పాటు చేశాం. అలాగే ర్యాంప్స్ వేసాం అక్కడ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. అలాగే త్రాగునీటి సదుపాయం కల్పించాం. అలాగే టాయిలెట్స్ 200 మొబైల్ టాయిలెట్స్ తెప్పించాం. 45,000 మందికి అన్నదాన కార్యక్రమం పెట్టాం. ఇది కాకుండా ఎన్జిఓస్ దాదాపు 30,000 మందికి వాళ్ళు టిఫిన్లని, అలాగే మజ్జిగలని ఏర్పాట్లు, బిస్కెట్స్ అని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుండా సామాన్యమైన భక్తుడికి అన్ని సౌకర్యాలతో వీలైనంత దగ్గరగా ఆలయం వద్దకు తీసుకొచ్చి ఇక్కడే మనం ఆ పార్కింగ్ ఏర్పాట్లు చేయడం జరిగింది. గతంలో 5-6 కిలోమీటర్ల నుండి నడిపించేవాళ్ళు, భక్తులు ఎంతో ఇక్కట్లు పడేవాళ్ళు. అందుకోసం ఇక్కడికే తీసుకొచ్చి 500 నుండి 250 మీటర్ల దగ్గరకు తీసుకొచ్చాం భక్తుల్ని. అలా తీసుకొచ్చి వాళ్ళకి వీలైనంత తొందరగా దర్శనాలు చేయించి వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి ఆనందంగా స్వామివారి ఆశీస్సులు పొంది పంపించడమే మా ధ్యేయంగా గౌరవ కలెక్టరేట్ గారి, ఎస్పీ గారు, అలాగే కమిషనర్ గారు, ఆలయ ఈఓ గారు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్, కేంద్ర మంత్రి వారు రామ్మోహన్ నాయుడు గారు, రాష్ట్ర మంత్రి వారు అచ్చెన్నాయుడు గారు, అందరం కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యుల సూచనల మేరకు మేమందరం గత నెల రోజులుగా ఉండి ఇక్కడ అన్ని వసతులు కల్పించడానికి ఇక్కడ స్పేస్ క్రియేట్ చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులందరికీ దర్శనం చేసుకోవడానికి మేము అన్ని ఏర్పాట్లు చేశాం. తప్పకుండా భక్తులందరూ ఈ సంవత్సరం నా భూతో నా భవిష్యత్ అనే సందంగా మేము దర్శనం ఏర్పాట్లు చేశామని కూడా మీకు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా 3 రోజుల ఉత్సవాల్లో మొదటి రోజు శోభాయాత్ర జరిపాం. అలాగే టూరిజం హెలికాప్టర్ రైడ్ ఏర్పాటు చేశాం. ఇంకా సామూహిక సూర్య నమస్కారాలు 5,000 మంది 80 ఫీట్ రోడ్లో చేశాం. ఈవినింగ్ సాంస్కృతిక కార్యక్రమాలు చేశాం. ఈ రోజైతే మంగ్లీ అని ఫేమస్ సింగర్ని తీసుకొచ్చి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. ఫైర్ క్రాకర్ షో ఏర్పాటు చేశాం. లేజర్ షో మన శ్రీకాకుళం జిల్లా చరిత్ర, అలాగే మన సంస్కృతి సాంప్రదాయం, మన ఆలయ చరిత్ర అంతా ఉట్టిపడేటట్టుగా ఈరోజు ఒక లేజర్ షో ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఏదైతే సాంప్రదాయ మనం శోభాయాత్రలో జిల్లాలో ఉన్నటువంటి అన్ని కళల్ని ప్రోత్సహించి దాదాపు కిలోమీటర్న్నర దూరం ఉండేటట్టు అన్ని రకాల సాంప్రదాయ జిల్లా చరిత్రని ఉట్టిపడేటట్టుగా శోభాయాత్ర చేశాం. ఇవన్నీ కూడా ఒక పెద్ద పిలిగ్రిమ్ సెంటర్గా దీన్ని ఏర్పాటు చేయడానికి కోసం ప్రసాద్ స్కీమ్లో రాష్ట్ర ప్రభుత్వం నుండి కేంద్ర ప్రభుత్వంకి 100 కోట్లతో ప్రతిపాదనలు సిద్ధం చేశాం, డిపిఆర్ చేసి. అది కూడా అప్రూవ్ అయ్యి వస్తే గౌరవ కేంద్ర మంత్రి వారిలో పర్సూ చేస్తున్నారు. అది కానీ అప్రూవ్ అయ్యి వస్తే ఇక్కడ మాడవీధులు, అలాగే అందరికీ ప్రసాదం, అన్నప్రసాదం తినడానికి ఇక్కడ హాల్స్, పిలిగ్రిమ్స్ ఉండడానికి రూమ్స్, టాయిలెట్స్, అలాగే అన్నీ ఇక్కడ ఉన్న పుష్కరిణి ఆధునీకరణ చేయడం, అన్ని రకాలుగా ఇక్కడ వసతులు కల్పించడమే ధ్యేయంగా ప్రసాద్ స్కీమ్ ప్రపోజ్ చేశాం. అది కూడా సూర్యనారాయణ స్వామి వారి ఆశీస్సుల వల్ల, అలాగే కేంద్ర ప్రభుత్వం ఆశీస్సులతో, రాష్ట్ర ప్రభుత్వం ఆశీస్సులతో ఇది వచ్చిన వెంటనే భక్తులందరికీ తయారు చేసిన వెంటనే శ్రీకూర్మం, ఇది శ్రీకాకుళం నియోజకవర్గం మంచి పిలిగ్రిమ్ సెంటర్. అక్కడ బౌద్ధారామం, శాలిహుండంలో వేణుగోపాల స్వామి, ఇక్కడ శ్రీకూర్మం కూర్మావతారం శ్రీకూర్మంలో అదొక టెంపుల్, ఇక్కడ అరసవల్లి. ఇవన్నీ మనం డెవలప్ చేయగలిగితే మన నియోజకవర్గం శ్రీకాకుళం జిల్లా పెద్ద పిలిగ్రిమ్ సెంటర్గా అవుతుందనడంలో సందేహం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మీడియా మిత్రులందరూ కూడా గత నెల రోజులుగా సహకరించి ఈ ఉత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా తెలియజేయడానికి మీ అందరూ అహర్నిశలు మాతో పాటుగా కృషి చేసినందుకు మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నగర ప్రజలందరూ ఈ రోజు అంతా కూడా సహకరించి మన ఇంటి పండుగగా అందరూ బాధ్యత తీసుకొని భక్తులందరికీ అన్ని సౌకర్యాలు చేకూర్చేలాగా చేస్తారని కోరుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రజలందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చాలా ఆనందంగా ఉంది. ప్రభుత్వం జాతీయ పండగ కింద ఈ అరసవల్లి సూర్యనారాయణ దేవాలయ సందాన్ని సూర్యనారాయణని పండుగ ప్రకటించడం, ప్రభుత్వ లాంఛనాలతో ఈ కార్యక్రమం జరగడం రంగరంగ వైభవంగా ఎన్నడూ లేని, మీరే చూస్తున్నారు, 3 సంవత్సరాలు అయింది, 3 రోజులైంది, ఎన్నడూ లేని విధంగా జరుగుతుంది కాబట్టి చాలా ఆనందదాయకంగా ఉందని కోరుకుంటూ మరొకసారి ప్రజలందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రజలందరూ హర్ష వ్యతిరేకాలు చేస్తున్నారని తెలియజేస్తున్నాను.